హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా అండి? ఏంటి హడావిడి అనుకుంటున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి అయితే ఇంట్రెస్టింగ్‌గా ఉంటుందండి. మా గల్లీలో గణేషుని దగ్గర అయితే మా అత్తయ్య వాళ్ళు అన్నదానం చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యారండి. ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేస్తున్నామండి. ఇంకా అందరూ హెల్ప్ చేస్తారు కదా దేవుడి పనులు అంటే. వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇక్కడ ఇయర్ ఇయర్లీ చేస్తారండి అన్నదానం. కమిటీ తరపున కూడా చేస్తారండి. ఇక్కడ వంటలు వచ్చేసి అయితే మా బావగారు చేస్తున్నాడండి. మా బావ చాలా బాగా చేస్తాడండి వంటలు. ఇక్కడ నుండి అయితే వ్లాగ్ స్టార్ట్ అవుతుందండి. నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video. Bye. Almost వంటలైతే ready అయినట్లే అండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. మేమైతే ఐదు రకాల ఫుడ్స్ ఏమో చేసామండి. స్వీట్ తోటైతే ఐదు రకాలైతే అయినాయండి. అప్పటిదప్పటిది అనుకోకుండా డెసిషన్ తీసుకొని అయితే చేశారండి. అంటే ఇట్లా తొమ్మిది రకాలు, పదకొండు రకాలు అని చెప్పేసి పెడతారు కదా అండి. మేమైతే ఐదు రకాలేమో చేసామండి. పంతులైతే వచ్చేసాడండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాడు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. టూ ఓ క్లాక్ ఏమో అవుతుంది అప్పటికి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అందరికైతే పెడుతున్నామండి. మా అత్తయ్య మా మామయ్య అండి. వెనకాల ఉంది మా బావగారండి. హడావిడిగా హడావిడిగానైతే ఎట్లో ఒకట్ల అయితే కంప్లీట్ అయితే చేసేసామండి. ఇక్కడ వచ్చేసి అయితే అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫన్నీగానైతే ఒక రీల్ అయితే తీసామండి గల్లీ వాళ్ళమంతా కలిసి. ఫన్నీగా.